సో అయితే నేనేం చెప్పదలుచుకున్నాను, ఒక సేవకురాలుగా నేనేం చెప్పదలుచుకున్నానంటే, సో ప్రస్తుత దినంలో ఎంతో మంది సేవకులు ఆర్థిక ఇబ్బందులలో సో సేవ చేస్తున్నారు. అలాంటి ప్రతి సేవకులకు నేను నా ఒక సలహా ఏంటంటే మీరు కూడా యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించండి. ఇదేం పెద్ద ఒక ఆ ఒక కష్టకరమైనది కాదు. సో ఇది సింపుల్ గా మీ అందరి ఇందులో అందరి చేతిలో హండ్రెడ్ ఫోన్స్ అనేది ఉండే ఉంటుంది అనమాట. సో ఈ హండ్రెడ్ ఫోన్స్ ద్వారా మీరు మీరు చేసే పరిచర్య, మీరు చెప్పే ఒక వాక్యం అనేకులకు రీచ్ అవుతుంది. సో ఇక్కడ రెండు ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఒకటి, మేము యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన మొదట్లో మనకున్న సబ్స్క్రైబర్స్ కేవలం పది మంది మాత్రమే. అయినా మనం ప్రతిరోజు వాగ్దానాలు పెట్టుట ద్వారా ఒక టూ మంత్స్కి వంద సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. ఇదే ప్రాసెస్లో రోజు రోజు మనము వాగ్దానాలు పెడుతూనే వచ్చాము. సో వాగ్దానాలు పెడుతూ వన్ అండ్ హాఫ్ ఇయర్కి మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాతనే మనకు మన ఛానల్ మానిటైజేషన్ అవ్వడం జరిగిందనమాట. అయితే ప్రెసెంట్గా మనకున్న so subscribers ten thousand subscribers అనమాట. సో ఎలా ఇంత త్వరలో టెన్ థౌజండ్ అయ్యింది అనే విషయాన్ని మీకు చెప్తాను. ఏంటి టెన్ థౌజండ్ అవ్వటానికి గల కారణం అంటే, రీసెంట్గా మన దైవజనుడైన ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత సో వారి వీడియో పెట్టడం ద్వారా మన యూట్యూబ్ ఛానల్, మన ఒక Jesus Loves Prayer Ministry YouTube ఛానల్ని వారి యొక్క వాక్యాలు పెట్టి సో వారికి సో ఒక ఒక మంచి గౌరవం ఇవ్వట ద్వారా ప్రతి వాక్యాలు, వారు చెప్పిన ప్రతి వాక్యాలు కూడా మనము మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. సో ఈ ఈ యొక్క వాక్యము ద్వారా అనేకులు బలం పొందుకున్నారు, చాలా వ్యూవర్స్ ఆ వచ్చారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా అయ్యారు. సో ఇందును బట్టి నేను దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నానంటే, మొదట్లో నేను మీకు ఒక విషయాన్ని చెప్తాను. ఇంత వీడియో చేయటానికి గల కారణం ఏంటి, ఆ ఎందుకు ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నానని ఆ మీకు చెప్తాను అన్నాను కదా. సో ఆ విషయం కూడా నేను మీకు చెప్పదలుచుకున్నాను. అయితే దానికి ముందు నేను ఒక సేవకురాలిగా ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించినాక ఈ అర్నింగ్ అనేది వస్తుంది అనేది కూడా నాకు తెలియదు అనమాట. ఈ ప్రాసెస్లో కొన్ని నెలల తర్వాత నాకు తెలిసింది. సో ఇది కూడా దేవుని యొక్క ధన్యత. సో అయితే నేనేం చెప్పదలుచుకున్నాను, ఒక సేవకురాలుగా నేనేం చెప్పదలుచుకున్నానంటే, సో ప్రస్తుత దినంలో ఎంతో మంది సేవకులు ఆర్థిక ఇబ్బందులలో సో సేవ చేస్తున్నారు. అలాంటి ప్రతి సేవకులకు నేను నా ఒక సలహా ఏంటంటే మీరు కూడా యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించండి. ఇదేం పెద్ద ఒక ఒక కష్టకరమైనది కాదు. సో ఇది సింపుల్గా మీ అందరి ఆ ఇండ్లలో అందరి చేతుల్లో ఆండ్రాయిడ్ ఫోన్స్ అనేది ఉండే ఉంటుంది అనమాట. సో ఈ ఆండ్రాయిడ్ ఫోన్స్ ద్వారా మీరు మీరు చేసే పరిచర్య, మీరు చెప్పే ఒక వాక్యము అనేకులకు రీచ్ అవుతుంది. సో ఈ ఇక్కడ రెండు ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఒకటి, మనకు దేవుడిచ్చిన తలాంతు మన మనకు మాత్రమే, పరిచయస్తులకు మాత్రమే, మన సంఘాల్లో ఉన్న వారికి మాత్రమే మనం వాక్యం చెప్ చెప్తున్నాను అనమాట. అయితే మీరు యూట్యూబ్ ద్వారా మీకు దేవుడిచ్చిన తలాంతు ద్వారా మీరు వాక్యము చెప్తే మీకున్న తలాంతును యూట్యూబ్ లో చూపించి చాలా మందికి అది రీచ్ అవుతుంది. మీ వాక్యం ద్వారా అనేక ఆత్మలు ఆ రక్షింపబడవచ్చు. మరొకటి, మనకెంతో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, మనకు సపోర్ట్గా ఎవరు, దేవుడు తప్ప ఇంకెవరు లేరు. అయితే ఆయన ఇచ్చిన ఒక ఆ ఒక కార్యం, ఆయన ఇచ్చిన ఒక చూపించిన ఒక ప్లాట్ఫామ్ ఇది. సో అనేకులు అనేక రకాలుగా యూజ్ చేసుకుంటారు. అయితే మనము ఆధ్యాత్మికంగా ఇది యూజ్ చే చేసుకుంటే మన ఆర్థిక పరిస్థితుల్లో ఇది చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్. మనం అర్న్ చేయట అర్న్ చేసుకోవటానికి మనకు మనమే అర్న్ ఏ సపోర్ట్ లేకుండా, ఎవరి సపోర్ట్ లేకుండా యూట్యూబ్ ఛానల్ ద్వారా మనము అర్న్ చేసుకోగలము. సో మీలో ఎవరైనా ప్రేరేపించబడినట్లయితే, సో ప్రతి సేవకులకి, చిన్న సేవకులకి, పెద్ద సేవకులకి, ఎక్కడెక్కడో సేవ చేస్తుంటారు, కష్టపడతా ఉంటారు. మీ అందరికీ నా ఒక సలహా, యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించండి. సో ఎలా ప్రారంభించాలి, ఏంటి ప్రాసెస్ అని మీకు అనేక క్వశ్చన్స్ ఉండొచ్చు. ఏదే క్వశ్చన్స్ ఉన్నా, ఏ ఒక డౌట్ ఉన్నా కూడా మీరు కమెంట్స్లో మాకు తెలియజేస్తే ఖచ్చితంగా నేను మీతో మాట్లాడతాను, మీకు తెలియజేస్తాను. ఏ డౌట్ ఉన్నా మీకు క్లియర్ చేస్తాను అనమాట. ఈ ప్రాసెస్ ఎవరికైనా యూట్యూబ్ ఛానల్స్ ఆల్రెడీ స్టార్ట్ చేశాం అన్న వారికైనా, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవాలి, చెయ్యాలి అని ప్రేరేపించబడుతున్న మీకైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కమెంట్స్లో తెలియజేయండి, మీ యొక్క డౌట్స్ను క్లియర్ చేస్తాం అనమాట. ఇది ఇంత మాత్రం కాదు, ఎంతోమంది పని బాటలు పోకుండా, సో ఇంట్లో ఉండు ఒక గోల్ లేకుండా ఉన్న వారికి, లేకుంటే ఆ ఒక అనారోగ్య పరిస్థితిలో పని చేయలేని పరిస్థితులు ఎంతోమంది ఉంటారు. సో అవుట్ సైడ్ వెళ్ళి ఫీల్డ్ వర్క్ చేయలేము సో అనే వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని మీకు మీకు ప్రార్థన ద్వారా మీరు ఏమి ఆ, అనుకుంటున్నారో అది యూట్యూబ్ ద్వారా మీరు జనాలకి రీచ్ చేసినట్లయితే ఈ ద్వారా కూడా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇది ఒక నా ఒక సలహా. సో ఇంతవరకు ఆ దేవుడు మమ్మల్ని నడిపించాడు. సో ఈ యూట్యూబ్లో ఎన్నో అనుభవాలు దేవుడు ఇచ్చారు. సమస్యలు వస్తాయి, ఆ సమస్యల్ని కూడా ఎదుర్కొని సో ఇంతవరకు దేవుడు మానిటైజేషన్ అయ్యి టూ ఇయర్స్ అయ్యి ఆ వాళ్ళ గూగుల్ పిన్ పొందుకొని వన్ ఇయర్ అయ్యి సో ఇప్పుడు ఎంతవరకు దేవుడు నడిపించాడు. నేను మీకు మొదట్లో చెప్పాను కదా, ఇప్పుడు ఎందుకు ఈ ఇన్ని సంవత్సరాలైనా ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నాను, ఆ మీకు చెప్తానని ఆ లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా. అయితే ఆ విషయానికే వచ్చాను. ఆ విషయం ఏంటంటే, ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఆ విషయం ఏంటంటే మన Jesus Loves Prayer Ministries YouTube channel monetization అయ్యి గూగుల్ పిన్ వచ్చి అర్నింగ్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాం అనమాట. వావ్, దేవునికి మహిమ కలుగును గాక. మరొక ఆవర్తి మీ అందరికీ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. సో ఆ ఫస్ట్ పేమెంట్ మేము తీసుకున్నాం అనమాట. సో దేవునికి స్తోత్రం. అయితే ఎంత పేమెంట్ తీసుకున్నాం, ఎలా తీసుకున్నాం, సో ఎప్పుడు వచ్చింది ఆ పేమెంట్, ఈ అన్ని విషయాల్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్ చెప్తాను అనమాట. అంతవరకు మీరు వెయిట్ చేయండి. సో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రాసెస్లో మానిటైజేషన్లో ఏదైతే ఉందో ఈ ఈ యొక్క విషయాల్ని మీరు మాతో మాట్లాడచ్చు, కమెంట్స్లో మీరు తెలియజేయచ్చు అనమాట. ఎవరికైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్స్లో తెలియజేయండి, మీకు మేము ఆన్సర్ చెప్తాం, క్లియర్ చేస్తాం అనమాట. ఈ ఎంతో మందికి ఈ డౌట్స్ ఉన్నప్పటికీ ఈ వీడియో అనేకులకు షేర్ చేయండి. ఇంతవరకు మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన అనేకులకు షేర్ చేయండి. వాళ్ళకు కూడా కొద్దిగా ఇటు ద్వారా కొద్దిగా అర్థమవుతుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. సో షేర్ చేయండి. మీ అందరికీ మీ సపోర్ట్కి మరొక ఆవర్తి వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొక ఆవర్తి సో మన జీసస్ లవ్స్ ప్రేయర్ మినిస్ట్రీస్ తరపున వందనాలు తెలియజేస్తున్నాను. May God bless you all.